మాట చెప్పాలంటే ముందైతే కోల్పోలా. ఈవిడ విమర్శలు అంటే సాధారణంగా ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మీకు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో జెన్యూన్ మాటలు మాట్లాడుకుంటారు. లైక్ ఇప్పుడు మీరు బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు చూడండి, లేకపోతే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, లూజ్ టాక్ ఉండదు వాళ్ళ మాటలో.
హ్మ్. అవును. అవును.
రాజకీయ పాయింట్ని రైజ్ చేస్తారు, కరెక్ట్ పాయింట్ని రైజ్ చేసి మాట్లాడతారు వాళ్ళు, బాధ్యతగా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ స్టేట్మెంట్లో లూజ్ టాక్ తక్కువ ఉంటుంది, కన్స్ట్రక్టివ్గా మాట్లాడతారు ఎదురు వాళ్ళకి అర్థమయ్యేలాగా.
హ్మ్. హ్మ్.
సరే, అది మాస్క్ ఎక్కదు నో డౌట్ అందులో, కానీ ఒరిజినల్గా రాజకీయం అంటే అట్లా చేయాలి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఈయన అట్లాగే చేస్తున్నాడు నల్లపరెడ్డి. ఈమె డైరెక్ట్ కదా, అనుభవం లేకపోవడం వల్ల దానికి ఆన్సర్ చేసే క్రమంలో రఫ్గా మాట్లాడేసింది.
హ్మ్. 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 హ్మ్.
అది ఇతనికి ఇన్స్టింక్ట్ దెబ్బతింది, ఓ రకంగా హర్ట్ అయ్యాడు.
హ్మ్.
హర్ట్ అయినప్పుడు అక్కడ సంయమనం కోల్పోయాడు.
హ్మ్.
ఏది అవినీతిలో పిహెచ్డి చేశాడు, లేకపోతే ఇట్లాంటి మాటలకి సంయమనం కోల్పోయాడు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా అది రాజకీయ విమర్శ, దాంట్లో సంయమనం కోల్పోవాల్సినంత అవసరం లేదు.
హ్మ్.
సంయమనం కోల్పోవడంతో పాటుగా దుర్భాషలు ఒక రకంగా చెప్పాలంటే, అంటే వ్యక్తి క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రకంగా రెండో కోణం కూడా ఉండొచ్చు మేబీ.
హ్మ్.